Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మీకోసం ఒక మంచి ఇంట్లో కూర్చుని చేసుకునే పని గురించి వివరాలు తెలియజేయబోతున్నా. మీరు కూడా ఇంట్లో ఖాళీగా ఉన్నారా? ఏదైనా పని చేసి డబ్బులను సంపాదించాలి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇక ఈ పని ఏంటి, ఎలా చేయాలి, ఈ పని చేస్తూ ఎంత సంపాదించవచ్చు అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల వారు కూడా పని చేసుకుని డబ్బులను సంపాదిస్తారు. ఇక మీరు చేయాల్సిన పనికి కావలసిన అన్ని రకాల వస్తువులను కంపెనీనే మీకు అందజేస్తుంది. అలాగే ఈ పని కోసం మీరు ఎటువంటి డబ్బులను కట్టాల్సిన అవసరం లేదు. అలాగే మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, బ్యాంకు సంబంధించిన వివరాలు కంపెనీ మీకు వస్తువులను ఇంటికి చేర్చే వరకు అడగదు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే చాలామంది ఇలాంటి వీడియోల ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు. అలాంటి మోసాల నుంచి మీరు దూరంగా ఉండండి. ఈ ప్యాకింగ్ జాబ్లో మీరు ఇంట్లో కూర్చుని లైఫ్ బాయ్ సోప్ ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ వాళ్ళు ఆ సబ్బులను ఇంటికి పంపిస్తారు. మనం ఆ సోప్స్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్లో చదువుకోని వారికి ఇరవై ఒక్క వేల శాలరీ, చదువుకున్న వారికి ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ, ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్లకు ముప్పై వేల వరకు శాలరీ ఇస్తున్నారు. మీరు దీన్ని జాబ్ లాగా కూడా చేయొచ్చు, లేదంటే ఒక ముగ్గురు నలుగురు ఎంప్లాయీస్ని తీసుకుని ఒక బిజినెస్ లాగా కూడా చేయొచ్చు. కంపెనీ వాళ్ళతో కాంట్రాక్ట్ కూడా మాట్లాడుకోండి. అందరికీ ఈ jobs ఎలిజిబుల్గా ఉన్నాయి. ఇక లేట్ ఎందుకు, వెంటనే అప్లై చేయండి. చాలామంది మహిళలు ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించాలని ఆశపడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ జాబ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్ అని సెర్చ్ చేయండి. మీరు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో దీనికి సంబంధించిన వివరాలు ఉంటాయి. దాంట్లోనే అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో మీ పూర్తి వివరాలు ఎంటర్ చేయాలి. మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్, రెజ్యూమే, మీ క్వాలిఫికేషన్, పార్ట్ టైం చేయాలనుకుంటున్నారా, ఫుల్ టైం చేయాలనుకుంటున్నారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. దీని తర్వాత సబ్మిట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.